అమ్మా చెప్పండి. అదే అజాన్ ఇస్తున్నారు కదా, మనకి మొత్తం ఇక అదే రికార్డ్ అవుతుందని.
ఎవరమ్మా?
అల్లా అజాన్ ఇస్తున్నారు కదా మసీదులో అని ఆపాను.
ఓకే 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 ఓకే, అవును,
అయితే మీరు అంటున్న దాని ప్రకారము ఇప్పుడు మనలో భగవంతుడు ఉన్నాడు.
100%.
ఆ భగవంతుడు వివరణ గురించి కాన్సెప్ట్ చెప్పాలంటే ఫస్ట్ చెప్పింది వేదం అయితే తర్వాత చెప్పింది బైబిల్. రెండు చెప్పాయి. ఎలా చెప్పాయంటే వేదం అంతరాత్మ అంటే ఇప్పుడు దాన్ని ఎలా తీసుకుంటాం, ఒక
మధ్యలోది పైన డాట్స్ ఉంటేనే ఎక్కువ బాగుంటుంది మధ్యలోది.
వేదం రెఫరెన్స్ నాకు ఐడియా రాలేదు, whatever it may be. అయితే మనకి ఎవరు ఇప్పుడు అన్నమాచార్యులు చెప్పిన కాన్సెప్ట్ తీసుకుంటే మనకి క్లారిటీగా చెప్పుకోవచ్చు. అది విన్నారా మీరు ఎప్పుడైనా అన్నమాచార్యుల కీర్తనలు?
విన్నాను విన్నాను
ఇప్పుడు అందులో మీరు ఈ కీర్తన విన్నారా? ఇది బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే,
విన్నాను.
కందువగు హీనాధికములు ఇందు లేవు, అందరికీ శ్రీహరే అంతరాత్మ అని ఎవరు అన్నమాచార్యుల వారు పాడిన కీర్తనల్లో ఒక ముఖ్యమైన కీర్తన అది. అందులో హీనాములు అధికములు అంటే ఏమీ లేవు ఉన్న జగత్తులో, అందరిలోనూ శ్రీహరి అంతరాత్మే ఉంది, శ్రీహరి అన్నిట్లోనూ కొలువై ఉన్నాడు. ఇది ఎట్లా అంటే ఎట్లా చెప్పాలి దాన్ని, సర్వాంతర్యామి, భగవంతుడు సర్వాంతర్యామి. అయితే ఏంటంటే మతాలు ఆ కాన్సెప్ట్ని అంగీకరించవు. ఎక్కడో పైన ఎక్కడో కుర్చీ వేసుకుని కూర్చున్నాడు అనే రీతిలో చెప్పే ప్రయత్నం చేస్తారు. సో కాబట్టి మేము మతాలను యాక్సెప్ట్ చేయాలి. అదమ్మా సంగతి. అందుకనే తప్ప మేము మతాలను యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడు ఆ విధానంలో చూసుకుంటే కనుక మీలో కానీ నాలో కానీ ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా ఒకవేళ పుట్టి ఉంటే యేసులో కానీ ఆ ఉన్న పరమాత్మ ఒకటే పరమాత్మ ఉన్నాడు అనేది మా కాన్సెప్ట్ అది. అంతేగాని ఆయన పరమాత్మ కాదు. ఇంక్లూడింగ్ ఇప్పుడు సాయిబాబాను కొలిచేటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు సాయి కూడా ఒక దీని ప్రకారం వచ్చిన వ్యక్తే తప్ప అతను పరమాత్మ కాదు, దైవం కూడా కాదు.
పని నేను ఒకటే మాట పని నేను చెప్పడం ఏంటంటే, నువ్వు చూస్తూ ఉండగా, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉండగా కొంతమంది మాయమైపోతారు. ఆ రోజు రానే ఉన్నది. నువ్వు అన్నావు అప్పుడు నమ్ముకుంటా అన్నావు దేవుణ్ణి కదా, తప్పకుండా.
ఆ రోజు అవును
అంతకంటే ముందు ఎత్తబడిన వారు ధన్యులు. ఎందుకంటే ఆ తర్వాత మొత్తము భూమి మీద చాలా శ్రమలు వస్తాయి. నువ్వు ఇలా మనం మాట్లాడుతూ ఉంటే కొంతమంది పైకి వెళ్తారు నాన్న. అంతకుమించి నేను ఇంకేమి చెప్పను. ఈ మాట మనసులో పెట్టుకో. మీ అమ్మ చెబుతుంది, అమ్మ నేను మళ్ళీ ఫోన్ చెయ్యను, దేవుడి చిత్తమైతే మళ్ళీ చెయ్యను, కానీ దేవుడు ఒక్కడే, ఆయనే తల్లి తండ్రి, మనము పిల్లలము.
దేవుడు ఒక్కడే, మేము చెప్పేది కూడా దేవుడు ఒక్కడనే.
నానా విను, నేను మా బాబు లేదని, నాకు ఇప్పుడు 58 సంవత్సరాలు, 45 సంవత్సరాలు యేసు ప్రభు నిరీక్షణలో పెరిగాను. కానీ బైబుల్ తెలియదు, మనలో దేవుడు ఉంటాడని తెలియదు. ఆకాశంలో యేసు ప్రభు ఉంటాడేమో అంటే ఉంటాడు, ఆ యొక్క తలంపుతోనే పెరిగాను, మనలో ఉంటాడని తెలియదు.
ఎలా అమ్మా అసలు ఇప్పుడు మీరు చెప్పే కాన్సెప్ట్ అసలు బైబిల్కి పూర్తిగా వ్యతిరేకం కదా, విరుద్ధం కదా.
ఏమని?
ఇప్పుడు మనలో యేసు ప్రభు ఉంటాడు అనే కాన్సెప్ట్ అసలు బైబిల్కి పూర్తిగా వ్యతిరేకం, విరుద్ధం. ఎందుకంటే యేసు కాదు కాదు.
100% నిజం నానా.
పోనీ మీరు ఏదైనా రెఫరెన్స్తో మాట్లాడండి, పోనీ నేను కూడా వింటాను.
మనలో ఉన్న మన అంతరంగ పురుషుడే దేవుడు,
అది ఎక్కడుంది బైబిల్లో?
అది ఉంది. నేనేమంటున్నా అంటే ఇంకా నేను ఫోన్ చెయ్యను, ఎక్కువ ప్రార్థనలో ఉంటాను.
మీరు ప్రార్థనలో ఉండండి సరే, నేను కాదనట్లేదు, కానీ మీరు చెప్పిన మాట.
నేను చెయ్యను. నీకు నేను చెప్పింది ఒకటి, ఇలా నువ్వు మాట్లాడుతూ ఉంటే ఈ మాట అమ్మని గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడుతూ ఉంటే, నువ్వు చూస్తూ ఉంటే ప్రపంచంలో కొంతమంది వెళ్ళిపోతారు. అది బ్రేకింగ్ న్యూస్ వస్తుంది, బ్రేకింగ్ న్యూస్.
అంటే నిన్న కాక మొన్న నేను ఒక న్యూస్ చూసాను, ఇది యేసు ప్రభు రమ్మంటున్నాడు, పిలుస్తున్నాడు అని చెప్పి ముగ్గురు ఆడవారు ఒక ఇంటికి సంబంధించి ఒక అత్త, ఒక కోడలు, వాళ్ళ పాప, ముగ్గురు ఉరేసు చచ్చిపోయారు, ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు.
కొంతమంది ఎత్తబట్ట. అది లెక్క కాదు నాన్న, అలా బైబిల్లో లేదు, అది బైబిల్కి విరుద్ధం. బైబిల్లో ఉన్నదే నిజం, మిగతాది అబద్ధము.
మరి ఆ లెక్కన మీరు బైబిల్లో లేనివి కూడా చెప్తున్నారు కదా. అప్పుడు యేసు మనలో ఉంటాడు.
నానా నేను చెబుతా విను, నేనైతే ఒక్కటే, నేను ఎక్కువ ఎవరితో కూడా, నేను ఎప్పుడైతే దేవుడు మనలోనే ఉన్నాడని తెలిసిందో, అంటే దేవుడు నిరీక్షణలో గిరిగీసుకున్నాను పని, ఇప్పుడు గోడ కట్టేసుకున్నా. అర్థమైందా? ఇంకా నేను ఇలా మాట్లాడుతుంటేనే ముందు ముందు ఎనీ టైం కొంతమంది పైకి వెళ్ళిపోతారు. ఇది నువ్వు ఎవరన్నా
ఆల్రెడీ వెళ్ళిపోయారని చెప్తున్నానమ్మా మీకు.
తెలియదు నాన్న, ర్యాప్చర్ అంటారు, ర్యాప్చర్
ఇప్పుడు పాస్టర్ పుణ్యం అని వాళ్ళ ముగ్గురు ఉరేసుకుని చనిపోయారు.
అది రాంగ్. బైబిల్లో అలా ఉంటే నేను ఒప్పుకుంటా, బైబిల్లో లేనిది చెప్పకు, అబద్ధము.
ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నాను మీకు ఇందాక నుంచి. బైబిల్ లేనివి చెప్తున్నారు మీరు. ఎందుకంటే యేసు మనలో ఉంటాడు అనే కాన్సెప్టే అసలు బైబిల్లో లేదు, అది అసలు రాంగ్ అది
మన అంతరంగ పురుషుడే దేవుడు యేసు ప్రభు, త్రియేక దేవుడు, త్రియేక దేవుడు, త్రియేక.
అని ఎక్కడుంది? త్రియేక దేవుడు అనే దాన్ని మీరు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా త్రూ బైబిల్?
ఇంకా నేను నీకు ఫోన్ చేయను, నేను చెప్పిన విషయం ర్యాప్చర్ రెడీగా ఉంటుంది.
ఆహా లేదు, త్రియేక దేవుడు అనేది బైబిల్ ప్రకారం రాంగ్, 100% ఫాల్స్.
100% ఉంది నాన్న, చూపిస్తా
త్రియేక దేవుడు అనేది ఉంది, నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఉంది, చెప్తా. మనకి యెహోవా తండ్రి, యేసు ప్రభు కృపయు పరిశుద్ధాత్మ దేవుడి కృపయు మీకు తోడై ఉండును గాక. ముగ్గురి పేర్లు ఉంటది. మన మన ఉంటాయి 3 చోట్ల ఉంది.
ఎక్కడుంది అది?
ఒక చోట యేసు ప్రభు చూపిస్తే ఇప్పుడు చెప్పనా?
ఎక్కడ? చెప్పండి, నేను తీసి చదువుతాను.
యేసు ప్రభు కృపయు, యెహోవా తండ్రి కృపయు, పరిశుద్ధాత్మ దేవుడు కృపయు మీకు
అలా కాదమ్మా, ఇప్పుడు నాకు మీరు వాక్యం రెఫరెన్స్ చేస్తే చెప్తే అది తీసి నేను చదువుతూ మీకు చెప్తాను, దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. 2 నిమిషాలు.
ఆహా చెప్తా, ఇప్పుడు చెప్పమంటే చెప్తా. కానీ నేనేంటంటే పని, నేను సమయము వృధా పరుచుకోను, ఇంక అయిపోయింది, నీకు చెయ్యను. దేవుడు మాట్లాడమన్నదే మాట్లాడతా.
ఎగ్జాక్ట్లీ అమ్మా, ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, అంటే మీరు నాది ఛానల్ చూసుంటే కనుక ఇంకా క్లారిటీ వచ్చింది మీకు.
అసలు నువ్వు చెప్పేది విను, నువ్వు వీడియో పెట్టింది కూడా నేను చూడలేదు.
నేను మీతో మాట్లాడినది కూడా తక్కువ కాబట్టి నేను
నువ్వు వీడియో ఆహా ఏదో నెంబర్ కనిపించి యేసు ప్రభు దేవుడా వాక్యం ఏదో ఉంది అక్కడ, అది నెంబర్ రాసుకున్నా, నేను వినను అంటే నాకు యూట్యూబ్ లేదు.
మీ వీడియో పెట్టలేదు నేను. ఎగ్జాక్ట్లీ అమ్మా, నేను చెప్పేది కూడా ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో ఒకానొక టైంలో నేను అలా టైం వేస్ట్ చేశాను. ఇది ఇక్కడ అంటూ అసలు ఇప్పుడు నేను ఆల్రెడీ దాన్ని ప్రూవ్ చేశాం. అసలు యేసుక్రీస్తు పుట్టుక అబద్ధం, బైబిల్ అనేది అబద్ధం, బైబిల్లో కొత్త నిబంధన అనేది కంప్లీట్గా ఫేక్, పాత నిబంధన అనేది యూదులకు సంబంధించిన గ్రంథం, అది తోరా, దానికి కొత్త నిబంధనలో పాటించేటువంటి క్రైస్తవులకి సంబంధం లేదు. ఇలా నేను చాలా క్రిస్టల్ క్లారిటీతో ఉన్నప్పుడు నేను ఇంకా టైం వేస్ట్ చేయదలుచుకోలేదని చెప్పి నేను టైం వేస్ట్ చేయట్లేదు. అయితే ఎవరైనా గనక మాట్లాడితే, ఒకవేళ తప్పుగా ఏదైనా మాట్లాడితే నేను వాళ్ళకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ మీరు టైం వేస్ట్ చేయను అనేసి అంటే మీరు ఏదో ప్రార్థనలో ఉన్నాను అది ఏదో చెప్పుకునేసి చెప్తున్నారు. అయితే నేనేం చెప్తున్నానంటే <clears throat> ధర్మం దారి చూపుతుంది. దేనికి దారి చూపుతుంది? మోక్షానికి దారి చూపుతుంది. మన యొక్క ఫైనల్ డెస్టినేషన్, లాస్ట్ స్టాప్ అదే.
అవును. ఇప్పుడు నువ్వు అడిగిన మాట నీకు చూపిస్తాను. 2వ కొరింథీయుల్లో లాస్ట్ ఉంటే చూడనాను, లాస్ట్ కి ఏమనుంది?
ఎగ్జాక్ట్లీ. ఇది పౌలు రాసినటువంటి ఒక పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక.
అవును.
ఈ క్రైస్తవం అనేటువంటి ఒక మతాన్ని కల్పించిన వాడే సౌలు అనేటువంటి పౌలుగా మారినటువంటి సౌలు. ఇది అతని మతి నుంచి పుట్టినటువంటి ఒక మతం, ఒక కల్పితం. వాటిని మేము యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు నేను ఒక మతాన్ని క్రియేట్ చేస్తాను, నా మతి నుంచి ఒక మతం పుడుతుంది, దీన్ని మీరు నమ్మకపోతే మా వాడు వేసేస్తాడు, లేదంటే మీరు నమ్మి బాప్తిసం పొందితే రక్షించబడతారు, నమ్మకపోతే శిక్ష పడుతుంది, మీరు ధర్మంగా బతికినా సరే అధర్మంగా బతికినా నన్ను నమ్ముకుంటే మీకు స్వర్గం, లేదంటే నరకం నన్ను నమ్ముకోకపోతే. లేదంటే ఇప్పుడు నేను నా ఫలానా రాజేష్, రాజేష్ మతం, మీరందరూ కూడా ఇందులోకే రావాలి, ఈ మతంలోకి మారాలి, అప్పుడే రాజేష్ అనేటువంటి నేను మీకు అందరికీ కూడా స్వర్గాన్ని ఇస్తాను, లేకపోతే తీసుకెళ్లి నరకంలో పడేస్తాను, నిప్పు ఆరకుండా ఊతుంటాను అనేటువంటి ఒక మతాన్ని నేను క్రియేట్ చేసి దాన్ని జనాల్లోకి వదిలేసి మీరు నమ్మకపోతే నరకంలోకి పోతారు అని బెదిరిస్తే 100% రాంగ్ అది.
అంటే అంటే పని పని నానా నేనేమంటానంటే
మీరు చూపించినటువంటి, మీరు ఒక నిమిషం, మీరు చూపించినటువంటి రెండో కొరింథీయులకు రాసినటువంటి పౌలు పత్రిక ఏదైతే ఉందో అది పౌలు యొక్క మతం.
ఈ క్రైస్తవం అనే మతం కూడా పుట్టింది అక్కడి నుంచే. ఈ క్రైస్తవానికి మూల పురుషుడు, ఈ దీన్ని స్థాపించిన వాడు, సిద్ధాంతీకరించిన వాడు పౌలు. సో మీరు అది అతని యొక్క మెంటాలిటీని, అతని యొక్క ఐడియాలజీని మీరు నమ్ముతానంటే it's up to you. కానీ అది 10 మంది మీద రుద్దకూడదు. అప్పుడు రుద్దేటప్పుడు మేము వస్తాం, అది మేము చెప్తున్నాం.
నో ఫణి, నేను ఒక్కటే అంటున్నా మళ్ళీ ఫణి, నేను దేవుడు నిరీక్షణలో నేను గిరిగీసుకున్నాను ఫణి.
చెప్పండి. తప్పులేదమ్మా.
ఎప్పుడైతే దేవుడు మనలో ఉన్నాడో తెలిసిందో గోడ కట్టేసుకున్నా.
ఇప్పుడు
నేను నీకు ఒకటే చెప్తున్నా, ఇలా మాట్లాడుతున్నా
దేవుడు మనలో ఉన్నాడు అని మీరు గమనించినప్పుడు క్రైస్తవాన్ని వదిలేయాలి. మీరు క్రైస్తవాన్ని పట్టుకుని ఉన్నారు అంటే ఇది ఒక సపోర్ట్గా తీసుకున్నారు తప్ప అదే ఇంపార్టెంట్, అదే మెయిన్ అనే కాన్సెప్ట్లో లేరు మీరు. జస్ట్ అదొక సపోర్ట్ అంతే మీరు తీసుకున్నది.
నువ్వు ఒక మాట అన్నావు, అమ్మా నువ్వు అన్నట్టే మాట్లాడేటప్పుడు కొంతమంది పైకి వెళ్ళిపోతారు అన్నావు, అప్పుడు నమ్ముకుంటాను అన్నావు కదా.
పైకి వెళ్ళినప్పుడు చూద్దాం, నమ్ముతాను కంపల్సరీ అంటున్నాను నేను.
అయితే విను, నేను దేవుణ్ణి మొక్కుతున్నా అంటే అంతకంటే ముందే, అంటే నువ్వు కూడా ఎత్తబడే వాళ్ళలో ఉండాలని మొక్కుతున్నా. ఎందుకంటే ఎత్తబడినాక భూమి మీద తెగుళ్ళు అంటారు. అర్థమైందా నీకు?
అది నేను ఆల్రెడీ బైబిల్లో చదివాను.
ఓకే నాన్న, మళ్ళీ కాల్ చేయను, ఏమనుకోవద్దు, సమయం లేదు.
తప్పులేదమ్మా, మీ ఇష్టం, మీరు చేస్తానంటే చేయండి, వద్దు చేయను అన్నా సరే వచ్చిన నష్టమేం లేదు. కాకపోతే ఏంటంటే నేను ఎవరికైనా చెప్పే ప్రయత్నం చేశాను అంటే ఖచ్చితంగా మతాల వెంట పడి నష్టపోకండి, మీ బ్రతుకులు పాడు చేసుకోకండి, మీ ఆత్మల్ని నాశనం చేసుకోకండి. ఆత్మ అనేది శాశ్వతం, కరెక్టే. కానీ ఆత్మకి ఒక దారి తెన్ను కలగాలి అంటే కనుక భగవద్గీత చాలా స్పష్టంగా చెప్పింది, రెండే మార్గాల్లో ఆత్మ ప్రయాణం, అది కూడా మరణానంతరం, కృష్ణ మార్గం, సుఖ మార్గం. ఇందులో మీరు ఎంచుకునే దారి ఏదైతే ఉందో అది చివరి ప్లేస్ అయినటువంటి మోక్షాన్ని చేరుకోవాలి, ఫైనల్ డెస్టినేషన్. దాన్ని చేరుకోనప్పుడు రెండో మార్గం ఏదైతే ఎంచుకుంటున్నారో దానివల్ల పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్సారే కృపయాపారే పాహి మురారే అని గురువులు చెప్పిన మాట.
అయితే నీకు ఇంకొక ఫైనల్ విషయం అని, నీకు ఒక ఫైనల్, ఇంకా నీకు చివర ఒక మాట. నువ్వేం చేస్తావంటే మొక్కేటప్పుడు నేను నిన్ను మ్యానిపులేట్ చేయట్లేదు. నువ్వు మొక్కేటప్పుడు సృష్టికర్త అని మొక్కు, నీకు అన్ని సందేహాలు, నీ దేహంలో ఉన్న సందేహాలన్నీ తీరిపోతాయి నాన్న.
అసలు నేను మొక్కేదే అక్షర పరబ్రహ్మానికి. అక్షరము క్షరము కానిది, నాశనము లేనిది, అక్షర పరబ్రహ్మానికి మొక్కుతున్నా. ఏంటి అక్షర పరబ్రహ్మం? ప్రణవనాదం, ఆది ప్రణవనాదం ఏదైతే ఉందో అకార ఉకార మకార మూడు అక్షరాలు సృష్టి స్థితి లయాకు సంబంధించినటువంటి మూడు అక్షరాల కలయిక అయినటువంటి ఏకాక్షరము, ఒకే అక్షరం, మూడు గుణాలు కలిగినటువంటి ఏకాక్షరం అయినటువంటి ఓంకారాన్ని నేను ఆరాధిస్తున్నాను.
నానా నువ్వు నన్ను తప్పు పట్టకు, అన్ని వదిలేసి సృష్టి.
నేను చాలా క్లారిటీగా ఉన్నాను.